జగన్మోహన్ రెడ్డి ఫిర్యాదుతో ఆరేళ్లుగా జైల్లో ఉన్నటువంటి కోడి కత్తి శీనును తక్షణమే విడుదల చేయాలని నెల్లూరు జిల్లా దళిత సంఘర్షణ సమితి అధ్యక్షుడు ఎస్ మల్లి డిమాండ్ చేశారు. కావలి ట్రంక్ రోడ్డు బ్రిడ్జ్ సెంటర్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద ఆదివారం నాడు ఆయన దళిత నాయకులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేసులో ఆరేళ్లుగా జైల్లో ఉన్నటువంటి కోడికత్తి శీనును తక్షణమే విడుదల చేయాలని దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆధారాలు లేకున్నా ఆరేళ్లుగా జైలు జీవితాన్ని కోడికత్తి శీను అనుభవిస్తున్నారని తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను ప్రారంభించడం కాదని దళితుల్ని ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా ఉంటే చాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు దళిత నేతలు పాల్గొన్నారు.
కోడికత్తి శీనుని వెంటనే విడుదల చేయాలి. కోడికత్తి శీనుని వెంటనే విడుదల చేయాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మన అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మేము ఎందుకంటే అధికారులకు చెప్పినా వాళ్ళందరూ భయపడిపోతున్నారు. ఆర్డీఓ కానీ కలెక్టర్కి చెప్పినా వాళ్ళు ఈ కోడికత్తి శీనుని విడుదల చేయాలని అర్జీ ఇచ్చినా తీసుకునే పరిస్థితి లేదు. ఆ కోడికత్తి మా మీద పడేట్టుగా ఉందయ్యా, మేమెందుకు ఈ అర్జీ తీసుకుంటే మాత్రం మా వల్ల కాదని కలెక్టర్ కానీ కింద స్థాయి అధికారులు అందరూ కూడా చెప్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయము. ఒక దళితుని తీసుకుపోయి బలిపశువుని చేసినారు. ఒక ఓట్ల కోసం అతను తీసుకుపోయి అత్యాచారం కింద ఇప్పుడున్న పరిస్థితి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్య చేశాడని కేసు పెట్టారు. అయితే ఫిర్యాదు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కోర్టుకెళ్ళి, అయ్యా నేను ఈ ఫిర్యాదు చేస్తున్నాను, ఈ ఫిర్యాదులో అతను లేడని చెప్పడమో, ఉన్నాడని చెప్పడమో, లేదు చేయటం దుర్మార్గం అని చెప్పడమో సాక్ష్యం చెప్పాలి. ఆ విధంగా చేయకపోవడం వల్ల 6 సంవత్సరాల నుంచి జైల్లోనే ఉంటున్నాడు. పాపం కోడికత్తి శీను వాళ్ళ తల్లి, వాళ్ళ బిడ్డలు వాళ్ళందరూ కూడా అల్లాడిపోతా ఉన్నారు. ఒక దళితుడిని ఈ విధంగా బలిపశు చేయటం అన్యాయము. ఒక విగ్రహాన్ని పెట్టాను, నా అంబేద్కర్ విగ్రహ సాక్షిగా నా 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 వాళ్ళు అంటున్నాడు. నా వాళ్ళంటే ఈయన మీ వాడు కదా. ఇక్కడ కోడికత్తి శీను 6 సంవత్సరాల నుంచి బాధలు పడుతుంటే వాళ్ళు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ తల్లి, వాళ్ళ అన్న, వాళ్ళందరూ కూడా ఏం బాధపడతా ఉన్నారు. అయ్యా ఇంటి పట్టులు లేడు, అతను సంపాదిస్తే మేము అందరం తినాలి, కాబట్టి మేము అందరూ ఎవరూ లేవు, కాబట్టి కోడికత్తి శీనుని విడుదల చేయాలని ఒక మాట చెప్పయ్యా. నువ్వు సాక్షి, నువ్వు ఎందుకంటే ఫిర్యాదుదారుడు నువ్వు ఇచ్చింది కంప్లైంట్, ఈ కంప్లైంట్ పూర్వకంగా వాళ్ళు జడ్జి గారు ఒప్పుకోవట్లేదంటే ఒక్కరు పోయి కూడా పోయి ఈ కంప్లైంట్ మీద ఫిర్యాదు అవునా కాదు చెప్పలేదు. ఈ ప్రపంచ నేతనని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటాడు. అతను అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించాడు, దళితులకు అందరూ న్యాయం చేస్తా అన్నాడు, ఇది నా వాళ్ళు అన్నాడు, మేము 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 కోడికత్తి సీన్ని మీ వాడు కదా, కాబట్టి కోడి కత్తి సీన్ని బలి చేయడం దుర్మార్గం కదా. కోడి కత్తి సీన్ని వెంటనే విడుదల చేయాలని మా ప్రధానమైన కార్యక్రమం. కోడికత్తి సీన్ని వెంటనే విడుదల చేయాలి.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.